Hello everyone, first of all welcome to my channel Joyful Vani Talks. మీ అందరు ఎలా ఉన్నారు? I hope మీ అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను చాలా చాలా బాగున్నాను. అండ్ అసలు ఈ వీడియో ఏంటంటే, మేమైతే ఒక ఫంక్షన్కి వెళ్ళాము. ఈ ఫంక్షన్కి సంబంధించిన అన్నయ్య అయితే మాకు చాలా చాలా క్లోజ్. ఎందుకంటే చిన్నప్పుడు మేమైతే ఎక్కువగా వాళ్ళ ఇంట్లోనే ఉండేవాళ్ళము, అంత క్లోజ్ అనమాట. అసలు ఏంటి ఫంక్షన్ అన్నది వీడియో పూర్తిగా చూసేయండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండిద్ది. ఇంకా డిసెంబర్ వచ్చిందంటే ప్రతి ఒక్కరి ఇళ్లలో క్రిస్మస్ CELEBRATIONS అయితే START అయిపోతుంది. ఇప్పుడు నుంచే సందడి సందడిగా అనిపించిద్ది. దాంట్లోనే ఫస్ట్ సెలబ్రేషన్ అయితే START అయిపోయింది. కొంచెం ముందుగానే వచ్చాము. వంటలు అయితే బయట జరుగుతున్నాయి. ఈ అంకుల్ వంటలన్నీ చాలా బాగా చేస్తారు. నాకు ఎలా తెలుసు అంటే ఆల్రెడీ 2 సార్లు ఈ అంకుల్ చేసిన వంటలు మేము తిన్నాం కాబట్టి ఫంక్షన్లో వెజ్ అయితే చాలా బాగా చేస్తారు. వంటలు కూడా పూర్తయిపోయినాయి. ఇంతకీ ఫంక్షన్ ఏంటంటే ఈ అన్నయ్య వాళ్ళ ఇంట్లో ప్రేయర్ అయితే చాలా బాగా జరిగింది. ఇంక అందరికీ భోజనాలు కూడా పెట్టేస్తున్నారు. స్పెషల్స్ ఏమంటారా, బూరెలు, పులిహోర, అలాగే బఠానీ అండ్ వంకాయ కర్రీ, సాంబార్, అలాగే దోసకాయ పచ్చడి, వైట్ రైస్, అలాగే అప్పడాలు, పెరుగు. ఇంకా వంటలన్నీ చాలా బాగుంది టేస్ట్ అయితే. నాకైతే హ్యాపీగా అండ్ సాటిస్ఫాక్షన్గా అనిపించింది. ఇంకా ప్రతి ఒక్కరికైతే భోజనాలు అయితే పెట్టేస్తున్నారు. ఇంకా లాస్ట్లో మేమైతే అందరూ రౌండ్ టేబుల్ సమావేశంలాగా రౌండ్గా కూర్చొని అన్నయ్యలు, వదిళ్ళు, తమ్ముళ్ళు మొత్తం కూర్చొని తింటున్నాం కలిపి. ఇలా కూర్చొని తింటేనే నాకైతే హ్యాపీగా అనిపించింది. ఫుడ్ అయితే చాలా బాగుందని చెప్పేస్తున్నారు అన్నయ్యలందరూ. ఇంకా టేస్ట్ అయితే చాలా చాలా బాగా నచ్చింది. అండ్ అలాగే ఈరోజు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా క్రిస్మస్ మొదలైందంటే చాలు ఏదో ఒక ఫంక్షన్ మనకు వస్తూనే ఉంటుంది. క్రిస్మస్ నెల మొత్తం చాలా బాగుండిద్ది అనమాట. ఇప్పటి నుంచి నేను కంటిన్యూస్గా వీడియోస్ పెడుతూ ఉంటాను, మీరు డెఫినెట్గా చూడండి. ప్రతి ఒక్కరు అయితే ఫుడ్ ఎలా ఉందని అడుగుతుంటే సూపర్గా ఉందని చెప్తున్నారు. మా అన్నయ్యలు అయితే చాలా బాగా చెప్తారు, భలే సపోర్ట్ చేస్తారులేండి నాకు. ఇంకా మా వదిన అయితే షై ఫీలింగ్ ఎక్కువ, మళ్ళాగే మొహమాటం ముందు పుట్టి తర్వాత మేము పుట్టామన్నమాట. ఇంకా ప్రతి ఒక్కరైతే ఫుల్గా ఎంజాయ్ చేశారు, చాలా బాగా నచ్చింది. ఇంతకీ ఫంక్షన్ పెట్టింది మడిల్లో కూర్చున్నారు కదా ఆ అన్నయ్య, అలాగే ఈ వదిన అనమాట. వీళ్ళే ఫంక్షన్ పెట్టారు, చాలా బాగా చేశారు. అండ్ అలాగే హ్యాపీగా అనిపించింది. ఇంకా మేమైతే ఫుడ్ని బాగా ఎంజాయ్ చేసాము. ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. ఫంక్షన్ అప్పుడు అయిపోయింది అనుకోకండి, దీంట్లోనే ఒక బర్త్డే బాయ్ ఉన్నారు. ఆ అన్నయ్య వచ్చి వందనం అన్నయ్య అని విషెస్ అయితే నేను చెప్తున్నాను. కేక్ కట్ చేద్దామని మొత్తం సెటప్ చేస్తున్నారు. ఇంకా కేక్ అయితే కట్ చేస్తున్నారు అనమాట. కేక్ కట్ చేసిన తర్వాత ప్రతి ఒక్కరు వచ్చి ఇంకా ఫొటోస్ తీసుకోవడము, కేక్ తినిపించడం ప్రతి ఒక్కటి చాలా బాగా జరిగింది. అలాగే చిన్న బర్త్డే ఫంక్షన్ కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఫంక్షన్, బర్త్డే చాలా బాగా జరిగినాయి అనమాట. ఇప్పటి నుంచి మన ఛానల్లో వీడియోస్ కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి. అండ్ జనవరి 1, క్రిస్మస్, చాలా ఫెస్టివల్స్ ఉన్నాయి కదా, చాలా వీడియోస్ మన ఛానల్లో అప్లోడ్ చేస్తూనే ఉంటాను. మీరు డెఫినెట్గా చూడండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక. ఇంతకీ ఇప్పుడు బర్త్డేని ఎలా సెలబ్రేట్ చేశారో ఈ వీడియోస్లో చూసేయండి.
That's about today video. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching. Bye bye, take care.